Mega family హీరోలు ప్రస్తుతం వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. టాలీవుడ్ సీనియర్ హీరోగా మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పటికీ వరుస పాన్ ఇండియా సినిమాలతో అలరిస్తూ ఉన్నారు. మరోవైపు mega power star Ram Charan కూడా వరుస సినిమాలతో అలరిస్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ గారు ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాతో మరోసారి ప్రేక్షకులను అలరించారని చెప్పుకోవచ్చు. ఇలా మెగా హీరోలు తమ తమ సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారింటికి పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan సడన్ ఎంట్రీ ఇచ్చారట. దీంతో ఒక్కసారిగా మెగాస్టార్ చిరంజీవి గారు సైతం షాక్ అయినట్టు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా అకీరా ఇంటికి రావడంతో పెద్దమ్మ సురేఖ గారు అకీరాకి సంబంధించిన కొన్ని కీలక వంటకాలు తయారు చేయించారట. ఆయనకి ఇష్టమైన వంటకాలు చేయించి అకిరా నందన్ కోసం వడ్డించారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా అనంతరం పెద్దమ్మ సురేఖ గారు అకీరాకి స్పెషల్ ఖరీదైన గిఫ్ట్ ఇచ్చారట. దీంతో ఆ గిఫ్ట్ చూడగానే ఒక్కసారిగా అకీరా ఎమోషన్ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan సినీ ఎంట్రీ ఇస్తే చూడాలని అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇతర హీరోల అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తున్నారు అకీరా ఎంట్రీ కోసం. అయితే దీనిపై ఎప్పుడు అధికారిక ప్రకటన వస్తుందా అని అందరూ ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.